రాజకుమారి, ఈరోజు అమ్మాయిలు వెళ్తున్నారంట బావాళ్ళు, గుంటూరు నుంచి వచ్చారు కదా, వాళ్ళ వారం పైన అవుతుంది కదా.
ఆ! ఆ! ఆహా!
అది వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేయాలి ఇవి అవి అన్నారు కదా, సెల్ కూడా కొనిపెట్టాం కదా.
అవును. ఆ!
పై వచ్చే వారంలో వచ్చి దాని గురించి ప్రాసెస్ మొత్తం తెలుసుకొని చేస్తారంట. కానీ ముందు పొలం పొలం ఉన్నాయంట, ఆ పొలం పొలం చూసుకొని వస్తారు.
హ్మ్.
మరి ఆ అమ్మాయి ఫోన్ చేసింది,
ఆ! టిఫినే చేసి పొమ్మని చెప్పొచ్చుగా.
ఇంకెందుకులే వాళ్ళు టిఫిన్ ఇప్పుడు చేయరు, ఎందుకంటే ఇప్పుడు ఆరు గంటలకు బయలుదేరితేనే వాళ్ళు పది గంటలకు వెళ్ళేది.
ఆ!
ముందు పసిపిల్లలు ఉన్నారు, ఎండలకి ఎండబడదు అన్న తొందర రామని చెప్పేసి ఫోన్ చేసింది. కానీ ఆరు గంటలకే నేను వెళ్తున్నాను.
హుహు.
రాత్రి మా తమ్ముడు చేలో నీళ్ళు మలిపొచ్చాను, ఆడ మడవ కట్టేసి మన చేను కూడా మన తేలు కుట్టించుకొని వచ్చాను.
ఆ!
కానీ తర్వాత ఆ నీళ్ళు ఎట్టున్నాయో ఏ చేను చూడలేదు ఇంతవరకు.
హ్మ్. ఇంతవరకు చేనుకి వెళ్ళలేదుగా.
పోయి ఆ నీళ్ళు కూడా ఆ చేను నీళ్ళు వేసి మడలు వేసి వస్తాను.
హ్మ్.
మరి పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటూ అన్నం కూర పెందలాడ వండుకొని సాహస్ గాడికి ఈరోజు స్కూల్ ఉంది, త్వర త్వరగా రెడీ చేసి స్కూల్కి పంపు.
సరే బా. హ్మ్.
సరే, నేను పోయి మన చేనికి మా సుబ్బు చేనికి పోయి నీళ్ళు ఉన్నాయో లేదో, ఉన్న వాటికేమో మడలు బిగించి లేని వాటికి నీళ్ళు పెట్టొస్తాను, సరేనా?
సరే. సరే.
అలానే ముందు ముఖ్యంగా మా బావల్ని మా అమ్మాయి వాళ్ళని పంపించి పిల్లల్ని గుంటూరు జాగ్రత్తగా వెళ్ళండమ్మా, మళ్ళీ ఒక వారం రాండి అని చెప్పేసి చెబుతాను వివరంగా, సరేనా?
హ్మ్. సరే బా.
మరి నేను వెళ్తున్నా, ఇంట్లో పనులు మొత్తం చేసుకో, సరేనా?
నువ్వు చేలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త. పని చూసుకొని చేయి.
సరే మరి. ఇంట్లో
కూరగాయలు ఉన్నాయి కానీ నూనె పోయట్లేదు.
నూనె పెట్టలేదా?
ఆ!
తీసుకొస్తా వస్తా.
ఆ!
ఆ లోపల ఇంటి ముందు పసుపు తీసుకొని అవన్నీ చేసుకో.
సరే.
వచ్చిన కంటే కొంచెం క్లీన్ మ్యాట్ అది చండాలంగా ఉంది, చాలా శుభ్రం చేసుకున్నాను.
హ్మ్. సరే బా.
Hi Ashri, good morning. Ashritha, hi, good morning. ఏం చేస్తున్నావు?
మొహం కడుక్కుంటున్నావా? బ్రష్ ఏమైంది? నీ ముందు బ్రష్లు పనికిరావా?
మా ఇంటికాడ
మీ ఇంటికాడ ఉందా? మీ ఇల్లు ఏడ ఉంది? మీ ఊరే ఊరు
చదువుకోడు చదువుకోడు.
ఏంది? సౌపాడా? ఓహో, గుంటూరు దగ్గర. సర్లేలే, కడిగిన సార్లే, ఏలు ఏలు అరిగిపోద్ది మళ్ళీ. ఒరే అక్షయ్ మామ, అబ్బో నేను ఎత్తుకుంటారా? అబ్బో ఎత్తుకోలేని అలిగిండ్రు రేడు. ఏం సంగతులు, బాగున్నావా? టిఫిన్ చేసావా? ఏమా రెడీ అయ్యారా? ఉండొచ్చు కదా లేకపోతే రెండు రోజులు.
ఆడన్న ఆడ చేలో ఎండిపోతున్నాయి, నీళ్ళు పెట్టుకొని రావాలి.
సరే పానం పెందరడం మరి ఎండ పడుతుంది. బాగా లేచాడా?
లేచి పోతుంది.
నాన్న ఆడన్నారుగా,
వాడు బాగానే ఉందండి.
బాగా నేనేం చేసేయాలి మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ పది గంటలకు సాయంత్రం వస్తారేమో మళ్ళీ బిల్లలు రాపించుకొని.
మేము సాయంత్రం సాయంత్రం అది నిద్రలేదు, మళ్ళీ జ్వరం వచ్చింది అన్నయ్య వాడికి.
నా మాకు అంతే ఉంది. మళ్ళీ సుబ్బారాన్ని కనుక్కొని మళ్ళీ వేరే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అన్నీ కనుక్కున్నాను. అయినప్పుడు దేవుడి తగ్గిందిలేండి. సరే నేను కూడా చేలో నీళ్ళు వేసేస్తాను మరి, అటు వెళ్తాను. అలానే సు సుబ్బుది రాత్రి సుబ్బు చేలకు నీళ్ళు పెట్టాను, మడవ కట్టేసి పోయి అటు పోయి నా నేను పెట్టుకోవాలి నీళ్ళు.
పెట్టావా? ఆహా.
ఇంకేం అక్షయ్, ఏం సంగతి? ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు? అయ్యా
సరే ఫ్రెండ్స్, మేమైతే ఒక వారం ఆగి వస్తాం. చేలో మందు కొట్టి నీళ్ళు పెట్టి వచ్చేసి కొద్దిగా ఒక వారం అయితే ఖాళీ ఉండిద్ది, ఫోర్ డేస్.
నువ్వు అదే నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు రా, సరేనా? నేను మొత్తం ఛానల్ స్టార్ట్ చేసి మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నీకు సపోర్ట్ చేస్తారు, సరేనా? వివరంగా అన్నీ చూపిస్తాను. ఉందా లేసురా పైకి.
ఏ స్టార్ట్ చేసుకున్నా మొహం కడుక్కున్నా.
ఏంది నాలుగు నాలుగు పక్కలు నేను దారి తల చూపి. వాయ్యో ఎక్స్ రోడ్ లాగుంది అది. ఏమా
శ్రీ
ఓకేనండి, ఇంకా మా బావాలు అయితే బయలుదేరారు. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడైంది మాట. ఇంటికి పోయేసరికి పదిన్నర మొదలైద్ది. ఇంక పిల్లలు చాలా చక్కగా కూర్చున్నారు. ఇంకా ముందేమో వాడు, తర్వాత చేసేమో ఆశ్రిత చూడు ఎట్ట హై అవుతుందో ముందుగానే. ఇంకా వాళ్ళు ఒక వన్ వీక్లో వస్తారు. రాగానే ఇంకా ఛానల్ స్టార్ట్ చేయించి మీకు లింక్ ఇస్తాను, సపోర్ట్ చేయొచ్చు, సరేనా? ఇంకా బయలుదేరుతున్నారు మరి. ఇంకా నేను కూడా చేలో పనులకి మా అమ్మాయిని సురక్షితంగా పంపించేసి నేను కూడా ఇంట్లో చేలో పనులు చేసుకుంటాను. అవునండి, మా బాస్ ఇల్లు కూడా వీడియో తీ అని అంటా ఉన్నాడు అనమాట. ఇంకా వీళ్ళు కూడా రేపు లాగు కంటిన్యూ అయితే చూడండి, సరేనా? రాండి బా.
అసలే హాయ్ అని చెప్పండి.
హాయ్ అని చెప్పండి, పోత పోత బాయ్ అని చెప్పండి మళ్ళీ.
మళ్ళీ వస్తావా? మళ్ళీ రా, రేపు రా.
సరే అమ్మా, సరే ఇంకొచ్చాం మరి ఇంకా.
సరే.
ఇదిగో ఫోన్, ఇదిగో.
అయ్యో ఇదే ఇది దండం పెడతాను. అయ్యో ఇది రూపాయి కాదు రెండు రూపాయలు.
నిన్నే రే ముప్పై ఐదు వేలు అయింది బండి ఆ సెల్లు.
నాకు కొంచెం నొప్పిగా
జాగ్రత్తగా వెళ్ళండి మరి.
అది అక్కడ కణం అంతే గడ్డం మీద పిల్లటావలు.
ఏకండా బేబీ టవల్ మర్చిపోయింది పిల్లడిది. ఇదిగో
పట్టుకో, పట్టు పట్టుకో
సరే సుహాసిని జాగ్రత్త.
పట్టుకో.
జాగ్రత్తగా వెళ్ళండి మరి.
చేనుకి వెళ్తున్నాడు మళ్ళీ, చేనుకి వెళ్ళాలా? ఎందుకు తీసామండి?
గంటలో
త్వరగా రావాలి మీరు మరి. పార్టీ ఎప్పుడు ఇస్తారో?
వచ్చిన ఫుల్ పెద్ద పాటి వేస్తాను.
పెద్ద పార్టీనా? ఆహా, అలాంటి మనకు అలవాటు లేవులే కానీ మా బావ కూడా అలవాటు అలవాటు లేవులే అండి.
పార్టీలో కూడా బీరు పార్టీ ముందు పార్టీ.
ఇంకేదో ఒకటి మనకు ఉన్నంతలో చిన్న పార్టీ చేసుకుందామండి ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఇంకా శ్రీను రోజా వ్లాగ్స్ అంట,
అవును.
చాలా హ్యాపీగా ఉన్నారు.
బాయ్.
బాయ్. ఇంకా మా అమ్మాయి వాళ్ళు ఖచ్చితంగా నెలలో రెండు సార్లు రావాల్సిందే. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, నెలకు ఒకసారి వస్తూనే ఉంటారు, ఇలా వారంకి ఒకసారి వస్తూ ఉంటారు. ఏదో ఏదో పని తగులుతూనే ఉంటుంది కదా. సరేనా, మనం బయలుదేరదాం మరి. పోయి మనం ఇంకా చేల పనులు చూసుకొని ఇంకా ఇంటికి వెళ్దాం. సరేనా? ఇంకా జాగ్రత్తగా వెళ్తారులే, నేను గంట గంటకు ఫోన్ చేస్తూ ఉంటాను వాళ్ళకి. ఏ ఇంతగా తెగ చూస్తున్నాం, ఎక్కడో చూసినట్టుందా? ఇదేగా మా ఇల్లు, చూసే చూసుంటావులే. సరేనా? అప్పుడప్పుడు పక్షులతో మూగ జీవాలతో మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి అర్థమవుతా ఉంటాయి. వెళ్దాం పదండి. ఓకే అండి, ఇంకా మన చేను దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఈ చేను కాడికి రాక నాలుగు రోజుల పైన వస్తుంది, మీకు తెలుసు కదా ఆ విషయం. తర్వాత వచ్చేసి ఇంకా మనం కూడా నారు పోయాలి, కానీ టైం లేదు, అందుకని చెప్పేసి నారు అయితే కొంటున్నాను. నారు పోస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. నారుకాయ, నారు మళ్ళు అలాగ అంటూ ఉంటారు కదా, చూపిస్తా చూడండి. ఇదండి నారుకాయ అంటే, ఇది నారు మడి అంటారు అన్నమాట. ఇది వచ్చేసి అదిగో అదొకటి, అదొక బిట్టు, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు, మొత్తం మూడు బిట్లు మాట, మూడు ఎకరాలకి అని చెప్పేసి. సరేనా? ఇవి ఇలాగ ఉంటాయి వడ్లు. వడ్లు నీళ్ళు నానబెట్టిన తర్వాత ఇంకా ఈ నెమ్ములో చల్లుతారు, బురదలో చల్లిన తర్వాత ఇలాగ మొక్కలు వస్తాయి. తెలియని వాళ్ళు చెబుతున్నాను అనమాట. సరేనా? ఇంక ఇలాగ మొత్తం సరౌండ్ బాగా వచ్చినాయి, బాగా మొలిసింది నారైతే. ఈ నారు వచ్చేసి ఎన్ని రోజులకి వచ్చింది అంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ డేస్కి వచ్చేసిద్దండి. ఒక జాన అంత వచ్చిద్ది. ఇంకా జాన వచ్చినప్పుడు మనం ఇంకా పీక్కొని ఇంకా నాటేసుకోవచ్చు, దమ్ము తొక్కించుకొని. అట్టుంటుంది నారు. చాలా బాగుంది కదా పచ్చగా చూడ్డానికి.
మనం త్వరగా వెళ్ళి నీళ్ళు అక్కడికి వెళ్ళి మలిపాను. మడవకాడ మూడు తూములు అంటారు ఆడ. మనకు వచ్చే తూముకి ఇంకా నీళ్ళు మలిపాను అనమాట. అటు పక్క మూసేసి ఇంకెళ్ళి త్వరగా మన నీళ్ళు వేసేసుకొని ఇంక బయలుదేరదాము. తేలు కుట్టింది ఎక్కడో మీకు చూపిస్తాను పదండి. అక్కడ నేను ఎక్కడ కుట్టిందో ఏందో మరి ఆ తేలు చంపాను కానీ ఆ రోజు మరి అది అక్కడ ఉందో లేదో మరి కాకులు తిన్నాయో ఏదో కానీ చూపిస్తా పదండి. చేను అక్కడే ఎంత జాగ్రత్త చూసుకుని పోయినా కూడా ఇగో ఈ మోదుల్లో ఉండొచ్చు, ఇటు పక్క ఉండొచ్చు, ఎడైనా ఉండొచ్చు అండి. ఇంక మా సబ్స్క్రైబర్స్ అయితే బూట్లు వాడమని చెబుతున్నారు. బూట్లు కూడా వాడాలి, కొన్ని రోజుల్లో తెచ్చుకుంటాను. బూట్లు అయితే అంత ఇంకా ఏమంటారు ఫ్రీగా ఉండదు, ఇంకా సెక్యూర్గా ఉంటుంది. కానీ ఇంకా బూట్లోకి ఒకసారి మట్టిపోతే మళ్ళీ వాడలేము కదా, పొదుగులు వేడాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ప్లాస్టిక్ బూట్లు కొనుక్కున్నాను అయ్యి అంటా ఉన్నారు. ఇంకా మీ అందరు thank you అండి సలహా ఇస్తున్నందుకు. ఓకేనండి, ఇంకా చేను దగ్గరికి వచ్చేసాము. నీళ్ళు వెళ్తున్నాయి మళ్ళీలోకి. ఇంకా అలాగా కింద కిందకి పెట్టేస్తాను. నీళ్ళు తక్కువగా ఉండే ఫస్ట్లో పెట్టినప్పుడు దీన్ని నిన్న ఉండే, ఇంకా అలాగా కొంచెం కొంచెం ఉన్నాయి, నాలుగు మళ్ళీ పెట్టేస్తాను. మా బావలు ఫోన్ చేస్తున్నారు. ఓకేనండి, మొత్తం అయితే అడ్డీలు వేసేసాను. మా అడ్డీలు అంటే పెద్ద పెద్ద గండ్లు, నీళ్ళు పోతా పెద్ద పెద్ద గండ్లు అనమాట. అంటే కట్టలు తెగిపోయి ఆ రోజు ఫుల్ నీళ్ళు పెట్టుకొని ఇంక తేలు కుట్టేసరికి ఇంక నేను నెమ్మది పరిగెత్తుకుంటూ పోయి హాస్పిటల్ చూపించుకోవడం జరిగింది కదా. అయితే ఆ రోజు నీళ్ళు ఎక్కువ వచ్చి కట్టలు అక్కడ తెగిపోతే మొత్తం ఇంకో పై నుంచి మొదలు పెట్టుకొని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు మళ్ళీకి పెద్ద పెద్ద గండ్లు వేసాను అనమాట. ఇంకా చాలా చాలా మట్టి పడింది, మొత్తం బూట్ చేసినాను. ఇప్పుడు ఎక్కడెక్కడ ఇంకా నీళ్ళు ఎక్కడ పెడితే అక్కడ నిలబడతాయి అన్నమాట. అయితే మన రోజున ఇంకా ఈ కాలంలోనే ఈ కాలం కనపడుతుంది చూసారా, ఈ కాలం నీళ్ళు పెడుతుంటే పారత వేస్తుంటే ఇంకా బొక్కలో ఉన్న తేలు వచ్చి కుట్టిందన్నమాట ఆ రోజు. సరేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. త్వరగా ఇంకో ఇంకో రెండు గంటలు ఉండే, ఆ రెండు గంటలు కూడా బూట్ చేసి ఇంకా ఇంటికి వెళ్దాం మరి, సరేనా. ఇంకా పోయి మా తమ్ముడిది కూడా చూసేసుకొని ఇంకా ఈరోజు వస్తాను సాయంత్రం కల్లా. ఇంకా ఈ మొత్తం మీకు ప్రాసెస్ చూపించేయాల్సింది, కానీ ఏముందిలేండి, ఇంకా మట్టి వేయడమే కదా, ఎవరు వేరే లేరు, వేరే సహాయం తీసుకుందామంటే ట్రైపాడ్ కూడా తెచ్చుకోలేదు కదా. ఇంకా త్వరగా గంటలు బూట్ చేసుకొని ఇంకా వెళ్దాం మరి. ఓకేనండి, ఇంకా మన చేను నుండి అయితే మళ్ళీ మా తమ్ముడి చేనుకి వచ్చినమాట. ఇంకా ఇది కూడా మన చేనేలే, సరేనా. ఇంకా రాత్రి అనగా వచ్చి అక్కడ మడ మడవ ఇటు తీసేసి ఇంకా దీంట్లోకి అయితే నీళ్ళు వచ్చేసినాయి. రాత్రి అసలు చొక్క నీళ్ళు లేవు దీంట్లో, ఇంకా పూర్తిగా తడిసిపోయిందిలే. పైన కాలువ కూడా ఆగిపోయింది, పైన ఎవరో వేసుకుంటున్నారు అనుకుంటా, సరిపోద్ది. ఇంక ఇది సుబ్బు రాత్రి మడవ కట్టేసి ఉంది, కట్టేసి ఉంటే ఇంకా మడవ తీసి నీళ్ళు అది పెట్టేసాము. ఇంకా నీళ్ళు పోతూనే ఉండే. రాత్రి చొక్క నీళ్ళు లేవు, ఇప్పుడైతే నిండిపోయింది. అండి అక్కడైతే పెద్ద మడి ఒకటేగా తడిసింది, కింద మీద తడవలేదు. అయితే ఇంక రాత్రి మలిపోతే తర్వాత ఇంకా అర్ధరాత్రిలో ఒంటి గంటకో రెండు గంటలకు వచ్చి మళ్ళీ ఇదిగోండి మనకి కింద పోవాల్సిన నీళ్ళు అయితే ఇంకా పై చేను ఆయన అడ్డం వేసుకొని ఆయన చేలో పెట్టుకుంటున్నాడు అనమాట. ఆయన చేను కూడా పూర్తి నిండిపోయింది. అందుకని చెప్పేసి మన చేను సగం తడ సగం తడవలేదు కదా, అందుకని చెప్పేసి కింద పడేసి కింద పడేస్తే ఇంక ఉన్న వాటర్ అంతా మళ్ళీ కిందకి వెళ్ళి ఆ మళ్ళీకి వెళ్ళిపోతాయి. ఓకేనా, తీసేద్దాం మరి.
అంటే ఎవరి అవసరాలకి వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇలాంటి చోట తేళ్ళు బోళ్ళు ఉంటా ఉంటాయి, ఒక్కోసారి పాములు ఉంటాయి, నీళ్ళ పాములు అలాగ ఉంటా ఉంటాయి అన్నమాట. మనం ఉండాల్సిన జాగ్రత్తలు మనం ఉండాలి. సరేనండి, ఇంకా మడగ తీసేసి ఇటు పక్కన వేసేసాను. ఇంకా నీళ్ళు ఇప్పుడు చూడు మళ్ళీ అట్ట ఎలాగ వెళ్తున్నాయో, ఇలా వెళ్తాయి. ఇంకొక గంట ఇక్కడ ఉంటే తడిసిద్ది అది కూడా. ఆ కొంగలు వెళ్తుంది చూసారా, ఇంకా అదే మంచిగా అనమాట. ఇంకొక అరగంట తడిసిపోద్ది. సరేనా, ఇంక ఇంటికి వెళ్దాం మరి. ఇంకా అండి ఇంకా మా తమ్ముడి చేలు అయితే నీళ్ళు మళ్ళీ నేను వస్తున్నా. కానీ నీకు మీకు మొదట్లో మన చేను కాడ నారు నార్మల్లో ఇంకా వడ్లు చల్లిన తర్వాత ఇంకా నారుకాయ ఇంత చిన్న చిన్నగా వచ్చింది కదా నారు. తర్వాత ఇరవై రోజుల తర్వాత ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా. ఇంకా పనుల పని ఇంకా వాళ్ళకంటే ఒక ఇరవై రోజులు ముందు వేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, చూపిస్తాను. ఆ వరి అక్కడ చల్లిన నారు ఇలాగ వచ్చింది మాట ఇరవై ఇరవై రోజుల తర్వాత. చూడండి ఎంత బాగా నాట్యం ఆడుతుందో, డ్యాన్స్ ఆడుతూ ఉంది వరి ఇలాగా ఇలాగా. ఇంకా ఇరవై రోజులకి నార నారు ఇలాగ వచ్చింది మాట. ఇంకా ఇది పీకేసుకొని ఇంకా ఈ మళ్ళు మొత్తం నాటే నారేసు నాటేసుకుంటారు. సరేనా, అంత డిఫరెన్స్ ఉంది. సరేనండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. సరేనా, ఇంకా జాగ్రత్తగా ఉండండి, మేము కూడా జాగ్రత్తగా ఉంటాం. అలా ఎందుకంటే చాలామంది మా సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి అన్న ఎలాగుంది తమ్ముడికి, ఎలాగుంది నీకు ఎలాగుంది అని చెప్పేసి, అంటే ఒక కడుపున పుట్టపోయినప్పటికీ మీ ప్రేమ అభిమానాలు చూపిస్తున్నందుకు ఇంకా ఏమి ఇచ్చి రుణం తీసుకోలేను చెప్తు చెబుతున్నా కదా. ఇంకా thank you thank you so much అండి మీ అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.